వీళ్ళంతా మా సంతానము. మా అత్తమ్మకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల కదా. మా మా ఇద్దరు పిల్లలు వీళ్ళు, మా తమ్ముడు కూ కూతురు ఇది. వీళ్ళు నలుగురు పిల్లలు మా పిల్లలు అనమాట.
ఆడ తలకాయ కిందకి వేసింది ఎట్లారా
<laughs> అవి ఇంకా మేము స దసరా హాలిడేస్కి సమ్మర్ హాలిడేస్లో వస్తాం కదా.
సక్కలే వాడు సప్పుడాక.
మేము దసరా హాలిడేస్లో సమ్మర్ హాలిడేస్లో వస్తాం కదా, వైజాగ్లో ఉంటాం కదా. మా మరిది వాళ్ళు ఇక్కడనే ఉంటారు, చిన్న కొడుకు ఇక్కడనే ఉంటాడు. ఇక అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉంటాం అనమాట. ఈ ఇంట్లోనే ఉండి ఒక దసరా హాలిడేస్కి వస్తే ఒక నాలుగైదు రోజులు ఉంటాం ఇక్కడ. సమ్మర్ హాలిడేస్లో ఉంటాం, ఒక పది పదిహేను రోజులు ఇక్కడ ఉంటాము. మా అత్తమ్మ మామయ్య వాళ్ళతోనే ఉంటాము. పిల్లలందరికీ ఎంతో సందడి సందడిగా ఉంటుంది. వాళ్ళు వచ్చిపోయినాక, మేము వచ్చిపోయినాక వీళ్ళకి చాలా బోరు కొడుతుంది. రెండు మూడు రోజుల వరకు కోలుకోరు.
వాళ్ళకి సందడేమో మాకు సందడి అవుతుంది.
మాకు కూడా సందడి అవుతుంది. మా అత్తమ్మ మామయ్యకి సందడిగా మంచిగా ఉంటుంది ఇల్లంతా, పిల్లలతోని ఆడుకుంటారు పిల్లలు. ఇదనమాట మా పిల్లలు, మా ఫ్యామిలీ. ఇంకేం చెప్తారు అత్తమ్మ? సరే అత్తమ్మ, ఉంటాం మరి.
ఏం చెప్తా బిడ్డ, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటాం బిడ్డ, అంత మంచిగా ఉంది, మంచిగా ఉంది. నా పిల్లలు మంచిగా ఉండాలి, ఎప్పుడు భగవంతునికి ఉండాలి, అందరు ఆశీర్వాదం ఉండాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి, అంతే, ఇంకేం లేదు.
మీ నీ కోడల్ని వీడియోలు చేయమంటావా మరి?
చెయ్యి, చేయాలమ్మా, మంచిగా చెయ్యి, మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకోరు. ఖాళీగా ఎందుకుంటారు? అనవసరంగా ఇంటికాడ ఉండి ఖాళీగానే ఉండడం కదా.
అట్లా అనకు,
చేసుకోరు, చేసుకోరు, చేసుకో, వీడియోలు చేసుకోవాలి, వీడియో చేసుకోవాలి.
అట్లా అనకు. నీకు మళ్ళీ నీ కోడల్ని వీడియోలు చేయమంటావా మరి? మంచిగా మాట్లాడుతుందా మీ కోడలు?
చెయ్యమని చెయ్యమని చెయ్యి, మంచిగా మాట్లాడుతుంది, చెయ్యాలి. చేస్తుంటే మంచిగా అది అవుతుంటుంది, అయిపోతుంది.
కరెక్టే చెప్తున్నాను వీడియోలలో.
కరెక్టే చేస్తుంది, కరెక్టే చెప్తుంది, మంచిగానే చెప్పుతున్నావు, మంచిగా చెప్పాలి, మంచిగా కావాలి.
మంచిగానే చెప్తున్నావమ్మా, అన్ని బాగా చెప్తున్నావు, మంచిగా ఉండాలి.
ఇప్పుడు ఇవాళ రేపు అందరు చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఏదో ఒకటి అదే అవుతుంది కాబట్టి తెలివితోటి ఏదో ఒకటి చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి, మంచిగా చెప్తుంది, మంచి పేరు తెచ్చుకోవాలి, అది మెయిన్ అయింది.
సరే మరి ఇదనమాట మా ఫ్యామిలీ. మా అత్తమ్మ మామయ్యతో చిన్న ఇంటర్వ్యూ. ఏంటంటే మనకి ఎవరో రోల్ మోడల్స్ ఎవరో ఎక్కడో ఎక్కడో ఉన్న వాళ్ళు అవసరం లేదు, మన ఇంట్లోనే రోల్ మోడల్స్ ఉంటారు. వాళ్ళే మా అత్తమ్మ మామయ్య మాకు రోల్ మోడల్స్. అందుకే మా అత్తమ్మ మామయ్యని వీడియో తీస్తున్నా. ఎందుకంటే ఈ వీడియో నేను ఎప్పటికీ చూసుకుంటా, మా ఫ్యామిలీ మొత్తం చూసుకుంటారు మా అత్తమ్మ మామయ్యని. మా అత్తమ్మ మామయ్య మా ఫ్యామిలీ మొత్తం మీద వీళ్ళే పెద్ద మనుషులు అనమాట. అందరికీ పెద్ద దిక్కు అనమాట మా అత్తమ్మ మామయ్య. అందుకే ఈ వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, మీ అందరు చూడండి. మా ఫ్యామిలీ ఎట్లుందో మీ కామెంట్స్ కూడా చెప్పండి. నేను ఎప్పుడు మీ కామెంట్స్ లైక్స్ అడగలేదు, కానీ ఈ వీడియోకి మాత్రం అడుగుతున్నా. మా మామయ్య చాలా హెల్దీ పర్సన్, ఆయన టిప్స్ కూడా మీరు పాటించండి. వాకింగ్ చేస్తారు రోజు, ఎంతో కష్టపడతారు తన హెల్త్ గురించి. మనం చాలా బద్దకస్తులం నిజంగా చెప్పాలంటే. ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు చాలా హెల్తీగా వాళ్ళ వాళ్ళ హెల్త్ గురించి చాలా కష్టపడతారు. ఇదనమాట వీడియో. అందరికీ నమస్కారం, ఉంటాను.